భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని కావడిగుండ్ల గ్రామంలో నూజివీడు సీడ్స్ వారి పత్తి విత్తనాలలో అధిక పంట పండిన ఆద్య విత్తనం క్షేత్ర సందర్శనం NCS 1134 ఆద్య క్షేత్ర ప్రదర్శన ఈరోజు ఆకుల రాంబాబు పొలంలో ఆద్య క్షేత్ర ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు డిస్ట్రిబ్యూటర్ కుంచు మల్లికార్జునరావు మరియు మెన్ని పండురాజు సమక్షంలో 10 గ్రాములకు సంబంధించిన సుమారు 250 మంది రైతులతో అధిక దిగుబడి సాధించిన ఆకుల రాంబాబును ఘనంగా సన్మానించడం జరిగింది. కంపెనీ ప్రతినిధులు మల్లికార్జునరావు మాట్లాడుతూ అధిక దిగుబడి సాధించిన రైతులను అభినందిస్తూ పలు సూచనలు చేశారు.
కొత్త కొత్త కంపెనీలు వస్తుంటాయి కదా, ఈ రెండు పాత కంపెనీలు కాబట్టి గంటా పదం చెప్పగలుగుతాం. ఇంకా ఏదైనా కొత్తగా వస్తే అవి కూడా కొట్టుకోండి అని ఆయన గారికి చెప్పాం. ఆ రెండిట్లో ఏ మందు కొట్టినా కానీ ఇంకో రకంగా ఉంటుంది ఈ సినిమా, చాలా బాగుంటుంది. పెద్ద కాస్ట్ ఏం కాదు సార్, మీరు కూడా ఇప్పుడు కూడా కొట్టవచ్చు.
అయిపోయిందంటారా టైం? ఇప్పుడు కొట్టొచ్చు అంటారా?
ఇంకా రాలుతున్నాయి కొన్ని చూడండి, ఈ కొన్ని రాలుడికి వచ్చినాయి మాగుడుగా. సాపు కూడా కొట్టుకోవచ్చు. నవంబర్లో డిసెంబర్ 15 లోపల 2 సార్లు కొట్టుకోవచ్చు. అంటే మీ చేలో ఉన్న స్టేజ్ని బట్టి అందరూ ఒకేసారి వేయరు, అన్ని చేలు ఒకే రకంగా ఎదగవు. చేలో ఉన్నటువంటి పోషక పదార్థాలను దృష్టిలో పెట్టుకొని
కొద్దిగా లైట్గా సిమ్టమ్స్ కనపడినప్పుడు స్టార్ట్ చేయాలా?
ఇవన్నీ మెగ్నీషియం డెఫిషియన్సీలు, ఇటుక పొడి కలర్ రావటం వల్ల. ఇదిగోండి బ్లాక్ ఆర్మ్, ఇది కాపర్ కానీ డూపాంట్ కంపెనీది కోసైడ్ కానీ, ఏ ర్యాలీస్ కంపెనీది కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ ఇటువంటివి కొట్టుకుంటే చేను బాగుంటాయి, దిగుబడిలో తేడా రాదు. 15 క్వింటాలు అయితే ఖచ్చితంగా 15 క్వింటాలు 50 కేజీలు రావాల్సింది తప్పితే కేజీ సాఫ్ ఎకరానికి 300 గ్రాముల నుంచి చేలో పైరుని బట్టి నీళ్ళని బట్టి హాఫ్ కేజీ వరకు కొట్టుకోవచ్చు మ్యాక్స్.
షాప్కి కూడా పనిచేద్ది ఇది.
ఇది దీని సాఫ్కు సంబంధం లేదు, ఇది ఓన్లీ మెగ్నీషియానికి ఇది మెగ్నీషియానికి సంబంధించింది.
ఓన్లీ దీని వరకు అయితే మెగ్నీషియం కొట్టాలి.
సాఫ్ ఎక్కువ కాదు, ప్రతిసారి ఖచ్చితంగా కొట్టుకోవాల్సింది. 13-0-45 బాసరం అనేది 0 ఉంటుంది కాబట్టి ఒక స్టేజ్ తర్వాత ఏ మిరదోటకు కానీ పత్తి పొలానికి కానీ వరి పొలానికి కానీ బాసరం అవసరం లేదు. ఆ పోషక పదార్థాలు బ్యాలెన్స్ చేయడం కోసమే 13-0-45 అది కొట్టుకోండి. అది ఫర్టిలైజర్ ప్రతి చెప్పట్లేదో మాకు తెలియదు.
13-0-45.
మేమైతే ఖచ్చితంగా రైతుకి మాకు ఇచ్చిన ట్రైనింగ్లో మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి రైతుని పైన మీరు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఆద్య వేస్తారు. కానీ ఆ ఆద్య వేయటానికి అమ్ముకోవటానికి మధ్యలో సర్వీస్ అనే వారధి ఉంది. ఆ సర్వీస్ రోల్ మేము మెయింటైన్ చేయాలి. మెరుగైనటువంటి సర్వీస్ మీ దృష్టిలో ఇవ్వాలి. ఇవ్వాలంటే ఈ లోటుపాట్లు ఎవరైనా చెప్పారు ఇంతకుముందు?
చూస్తే చేను కొంచెం మంచి గ్రోత్గా మంచి కలగా ఏదైతే కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో కొంచెం భూమిలో తేమ శాతం తగ్గిపోవటం వల్ల చేలంతా రొట్ట రాలిపోవటం, పూత రాలిపోయే పరిస్థితుల్లో కనపడుతున్నాయి. మరి చేను ఎందుకు కొంచెం మంచి గ్రోత్గా, మంచి పూత మీద కొంచెం కాయ కూడా మంచి కలగా చేను కూడా బాగా కనపడతా ఉంది. సరే, అది రైతు దానికి ప్రత్యేకించి ఏమన్నా చేశాడా అనేది పక్కన పెడదాం. అంటే మరి అది ఇందాక మేము మనం రైతుని అడిగితే లేదు, ప్రత్యేకంగా ఏమైతే చేయలేదు, మొత్తం అన్ని చేనులకు కూడా ఒకేలాగా స్ప్రేయింగ్ చేసామనేసి ఆయన చెప్పారు. సరే, కానీ మరి చేను అయితే మంచి కలగా కనపడుతుంది, సరే చూడటానికి బాగా అందంగా ఉంది, వచ్చే ఏడు మనం కూడా వేసుకోవచ్చు.
ఇది నేను చెప్పదలిచింది.
కూలీల వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది, మానవ వనరులు తగ్గుతున్నాయి, యాంత్రీకరణ వైపు పరుగులు పెడుతుంది. అందులో భాగంగానే ఈ విత్తనానికి మోనోపోడియా లేవు. అంటే మణికట్టు కాంచి మోచేయి దాకా ఉండేటువంటి దాన్ని మోనోపోడియా అంటారు. ఈ మణికట్టు కాంచి ఉన్న వేర్ని కాయకొమ్మలు అంటారు. మీకు తెలిసిన భాషలో, కంపెనీ భాషలో సింపోడియాలు అంటారు. ఈ విత్తనం మొత్తం కూడా సింపోడియాలు డెవలప్ చేసే విత్తనం ఇది. మిషన్తో తీసేటువంటి అనువైన రకము.